ఓం నమో నారాయణాయ నమః. ఆత్మబంధువులందరికీ నమస్కారం. శ్రీమదాంధ్ర భాగవతం మనం తెలుసుకుందాం. దీంట్లోని కృష్ణ పరమాత్మ లీలలను మనం చక్కగా ఆస్వాదించి ఆనందిద్దాం. ఆయన దయ వలనే మనం దీన్ని తెలుసుకోగలుగుతున్నాం. దాని జోలికి వెళ్ళవద్దు, వెళ్ళి దాన్ని అపార్థాలకు లాగవద్దు అని చెప్తున్నారు. గోపికలు కృష్ణ పరమాత్మ వద్దకు వచ్చి ఆయన పాదాలు పట్టుకుని అన్నారు, ఎవరు నీ పాదాలు పట్టుకుంటున్నారో వాళ్ళకి సంసార భయం పోతుంది అన్నారు. అంటే భయం, బంధం, సంసారమే ఒక బంధం, అదే ఒక జైలు. ఆ సంసార సముద్రంలో పడి మునిగిపోయేవాడు పైకి తేలలేడు, అలా కొట్టుకుపోతూ ఉంటాడు. అటువంటి వాళ్ళకి ఆ భయాన్ని పోగొట్టి పరమాత్మని ఎవరైతే ఆయన పాదాల్ని పట్టుకుంటారో వాళ్ళకి ఆ సంసార భయం పోతోంది అన్నారు. వాళ్ళు అనుభవంతో చెప్పారు. అలా చేసిన పరమాత్మ పాదాలు పట్టుకుని ఆ సంసార భయాన్ని బంధాన్ని పోగొట్టుకుని ఆ ఆనందంలో మునిగి వాళ్ళు చెప్తున్నటువంటి అనుభవం అన్నమాట ఇది. కృష్ణ పరమాత్మ అలా మీరు రానూకూడదు, నన్ను అడగనూకూడదు. ఇంత రాత్రి వేళ నేను వంశీరవం చేస్తే మీరు మీరు పరిగెట్టుకొచ్చి నాతో సుఖం అభిలషించి నాతో ఉంటానంటున్నారు, ఇది చాలా తప్పు కదా, మీరందరూ ఇంటికి వెళ్ళిపోవాలి అన్నారు. కృష్ణ పరమాత్మ చెప్పాడు. వాళ్ళు అన్నారు, ఎన్నో జన్మల తర్వాత మేము చేసిన తపస్సు పండితే ఈశ్వరా నీ పాదాల దగ్గరికి చేరుకున్నాము, మిమ్మల్ని తిరిగి మమ్మల్ని తిరిగి వెళ్ళిపోమ్మంటావా? వాళ్ళు లౌకికమైన పతులు, అది సంసారానికి కారణమైనటువంటి బంధం, అది మాకు వద్దు. మేము జగత్పతివైన నిన్ను చేరాలని వచ్చాము, అందుకని మాకు సంసారం వద్దు, మేము తిరిగి వెళ్ళడానికి నీ దగ్గరకు రాలేదు, మాకు తిరిగి రావలసిన అవసరం కూడా లేని మోక్ష పదవిని నువ్వు ఇవ్వవలసింది అని అడుగుతున్నారు వాళ్ళు. అది వాళ్ళు అడిగేదేమిటి? పరమాత్మని పరమాత్మ దగ్గరకు రావటము. ఆయన కూడా చెప్పాడు కదా, అంటే మన కోసం చెప్పాడు, ఆయనకి తెలియక కాదు. అట్లా అర్ధరాత్రి పూట పరిగెత్తుకు రావచ్చా? రాకూడదు. వెళ్ళమంటే మేము వెళ్ళము, ఎన్నో జన్మల సుకృతం వల్ల మీ పాదాలను ఆశ్రయించే భాగ్యం మాకు కలిగింది, మేము సంసార బంధం నుండి బయటకు వచ్చాము, నాకు మోక్షాన్ని ప్రసాదించమని అడిగారు అనమాట. వాళ్ళ మాటలకి పరమాత్మ ఎంతో ప్రీతి చెందాడు. వెళ్ళటం ఒక ఎత్తు అయితే వెళ్ళి నిలబడటం ఒక ఎత్తు అనమాట. అంటే పరమాత్మ ఒక పరీక్ష పెట్టాడు. వీళ్ళు మళ్ళీ వెళ్ళి సంసారంలో పడిపోతారా, పరమాత్మనే పట్టుకుని ఉంటారా అని చిన్న పరీక్ష పెట్టాడని అనుకోవాలి. దీనికి చాలా తేడా ఉంటుంది. రాసలీల పైకి అనేక మంది గోపకాంతలు కృష్ణుడు కలిసి ఆడుతున్నట్లుగా మనకు కనపడుతుంది. అది నిజం కాదు, సంకేతిస్తున్నారు. అలా ఆడడంలో బ్రహ్మానందాన్ని వాళ్ళు అనుభవిస్తున్నారు. మేఘం మీద మెరుపులు ఎలా ఉంటాయో అలా వాళ్ళందరూ కలిసి కృష్ణుడితో ఆడుతున్నారు. అంగనాం అంగనామంతరే మాధవో మాధవం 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 చాంతరే నాంగనా ఇత్తమా కల్పితే మండలే మధగః సంజగౌ వేణునా దేవకి నందనః. అంటే గోపిక గోపిక మధ్యలో కృష్ణుడు ఉన్నాడు. ఒకళ్ళు కాదు కదా, గోపికలు చాలా మంది ఉన్నారు, కృష్ణుడు ఒక్కడే ఉన్నాడు. అయినా కూడా అక్కడ అందరి గోపికల మధ్యలో కృష్ణుడు అందరి దగ్గర ఉన్నాడు. అది ఆయన యొక్క మహిమ. మరి పరమాత్మ గనక అందరి దగ్గర ఉంటాడు గనక అక్కడ ప్రత్యక్షంగా కళ్ళకు కట్టినట్లుగా చూపించాడు. గోపిక గోపికి గోపిక మధ్యలో కృష్ణుడు. ఎంతమంది అయినా ఏకకాలంలో మోక్షాన్ని పొందుతారు అంటే అందరూ పరమాత్మ దగ్గర ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు లైన్ అని ఏం లేదు. ఒక్కసారి అంతమంది గోపికలకు ఆయన మోక్షాన్ని ప్రసాదించాడు. అలా పొందవచ్చు అని ఆయన చెప్తున్నాడు. ఇంతమందితో కలిసి కృష్ణుడు రాసక్రీడ ఆడుతున్నాడు కదా, మోక్షాన్ని పొందుతున్న వాళ్ళని చూసి ఇన్ని జన్మల తర్వాత ఈశ్వరునితో ఐక్యమవుతున్నారని దేవతలంతా పొంగిపోతున్నారు. దేవతలు ఈ శరీరంలోనే ఉంటారు, ఉన్నారు కదా. మరి ఒక్కొక్క అవయవానికి ఓ దగ్గర ఒక్కొక్క దేవత ఉంటాడు కదా. మన ఇంద్రియాలన్నీ పని చెయ్యాలి అంటే ఒక్కొక్క ఇంద్రియానికి ఒక్కొక్క దేవత ఉంటాడని మనకి తెలుసుకున్నాం కదా. అలా దేవతలందరూ కూడా ఆ పొంగిపోతున్నారు. లోపల ఉన్న భావ పరంపరలన్నీ కూడా అణిగిపోయి, వాసనలన్నీ అణిగిపోయి, కేవలం తాను ఆత్మస్వరూపంగా నిలబడిపోయి ఇంద్రియాలన్నీ పనిచేయటం మానేసి సమాధి లోపల ఉన్న జ్యోతి స్వరూపమేదో అదే తానుగా ఉండిపోతాడు. అలా ఉండిపోయినప్పుడు జీవి అపరిమితమైన ఆనందాన్ని పొందేస్తాడు.
ఆ ఆనందం చేత ఈ శరీరం పోషింపబడుతుంది. ఆ ఆనందం చాలు, ఇంకా ఏ పోషణ ఏమీ అక్కర్లేదు. తినడం కానీ త్రాగడం కానీ ఉండవు. అందుకే ఆ మునీశ్వరులు అలా వేల సంవత్సరాలు ఆ నామానందంలో అలా మునిగిపోయి ఉండి అలా పరమానందాన్ని పొందుతూ అనేక వేల సంవత్సరాలు తపస్సు చేస్తూ ఆనందాన్ని పొందుతూ ఉంటారు. ఆ నామ బలమే శరీరాన్ని పోషిస్తుంది అని ఆనందం శరీరాన్ని కాపాడుతూ ఉండటం వలన వాళ్ళు బ్రతికి ఉంటారు. అలా ఆనందమగ్నుడైపోయి ఉండిపోతాడు. అలా ఉండిపోయిన సమాధి స్థితిని ఇక్కడ వర్ణన చేస్తున్నారు. ఇది గోపకాంతలు కృష్ణుడితో కలిసి అనుభవించిన రాసలీల. యమున ఒడ్డున రాసలీల జరిగింది. వాళ్ళకి పట్టిన చెమటను పోగొట్టడానికి, వాళ్ళు పొందుతున్న ఆనందంలో శరీరానికి పట్టిన బడలికను తీర్చడానికి యమునా నది నుండి చల్లటి గాలులు వచ్చాయి. ఆ చల్లటి గాలుల చేత వాళ్ళు బహిర్ముఖులయ్యారు. నేను ఆత్మదర్శనాన్ని పొందాను అని ప్రతి గోపిక అనుకుంది. ఆత్మదర్శనాన్ని పొందిన తర్వాత మళ్ళీ ఈ నేను ఎక్కడి నుండి వచ్చింది? ఆత్మగా ఉన్నాను అనాలి. నేను అనుకుంటే మళ్ళీ జారుడు మెట్లు ఎక్కినట్లే కదా. అందుకని వాళ్ళందరూ మేము అందరము కృష్ణునితో ఆనందాన్ని అనుభవిస్తున్నాము అన్నారు. నేను అనుభవించాను అనలేదు, మేమందరము ఆనందాన్ని అనుభవిస్తున్నాము అన్నారు. వాళ్ళు అలా అని అనడంతోనే కృష్ణుడు అదృశ్యం అయిపోయాడు. అంటే వాళ్ళ తపస్సులో కూర్చున్నప్పుడు సమాధి స్థితి అందు కుదురుకోవటం కుదరడం లేదు. ఇప్పుడు వీళ్ళకి కృష్ణుడు కావాలి. ఎక్కడ ఉన్నాడని మనుషుల్ని అడగటం లేదు. వీళ్ళు రకరకాల చెట్ల దగ్గరకు వెళ్ళి నువ్వు చూసావా, నువ్వు చూసావా అని అడుగుతున్నారు. నల్లని వాడు, పద్మనయనంబులవాడు, కృపారసంబుపై జల్లెడువాడు, మౌళి పరిసర్పిత పింఛమువాడు, నవ్వు రాజిల్లెడు మోమువాడొకడు, చెల్వల మాన ధనంబు తెచ్చెను మల్లియలారా, మీ పొదల మాటున లేడు గదమ్మ చెప్పరే అంటూ వీళ్ళందరూ మల్లె పొదల్ని అడుగుతున్నారు. ఆయన ఎలా ఉంటాడో చెప్తున్నారు. మీ దగ్గరకు వచ్చాడా, మీ మీ చాటునున్నాడా అని అడుగుతున్నారు. ఎలా ఉన్నాడని చెప్తున్నారు? నల్లగా ఉంటాడు, చక్కటి నవ్వు నవ్వుతూ ఉంటాడు, పద్మాల వంటి కన్నులున్నాయి, నెమలి పింఛాన్ని ధరించాడు. ఆయన అస్ఖలిత బ్రహ్మచర్యాన్ని నిరూపించటానికే నెమలి ఈకని పెట్టుకుంటాడు. సృష్టి మొత్తం మీద స్త్రీ పురుషుల సంభోగం లేకుండా పిల్లలను కనే ఏకైక ప్రాణి నెమలి మాత్రమే. దానికి భౌతికమైన సంపర్కం లేదు. ఇదే రాసలీల. అందుకు గుర్తుగానే పరమాత్మ కృష్ణుడు నెమలి ఈకని ధరిస్తాడు. కృష్ణుడు ఆడవాళ్ళందరితో కలిసి జులాయిగా తిరిగిన వాడు కాదు. ఆయన పరబ్రహ్మై జీవులందరినీ ఆయనలో బ్రహ్మ జీవ బ్రహ్మైక్య సిద్ధిని ఇస్తున్నాడు. ఆయన వాళ్ళందరూ కృష్ణ పరమాత్మ అనుగ్రహాన్ని పొందారు, జలక్రీడలాడారు. దానిని రాసలీలలు అని పిలుస్తారు. రాసలీల అనేది ధ్యానం చేత తెలుసుకోవలసిన రహస్యం. నువ్వు ఎంత చెప్పినా నాకు అర్థం కావట్లేదు. ఇలా పరకాంతలతో కలిసి కృష్ణుడు ఎలా ఆడాడని పరీక్షిత్తు పలుమార్లు శుక మహర్షిని ప్రశ్నిస్తాడు. శుకుడు, ఈశ్వరుడి లీల లోపల ఉండే జ్ఞానాన్ని నువ్వు అందుకోలేని స్థితి. అయినా ఒక విషయాన్ని నువ్వు జ్ఞాపకం పెట్టుకో. అగ్నిహోత్రాన్ని తీసుకెళ్లి శవం మీద పెట్టినట్లయితే అది శవాన్ని కాల్చేస్తుంది. శవాన్ని కాల్చిన అగ్నిహోత్రం మళ్ళీ వెళ్ళి ఎక్కడైనా తలస్నానం చేస్తుందా? చెయ్యదు. శవాన్ని కాల్చిన అగ్నిహోత్రానికి అపవిత్రత లేదు. అగ్నిహోత్రం నీకు వంట చేసి పెట్టింది. అగ్నిహోత్రానికి పుణ్యం రాలేదు. యజ్ఞంలో అగ్నిహోత్రం ఉన్నది. మీరు స్వాహ అంటూ హవిస్సును దేవతలకు ఇస్తున్నారు. అందువలన అగ్నిహోత్రానికి గొప్పతనం ఏమీ రాలేదు. శవాన్ని కాల్చినా అగ్నిహోత్రానికి అపవిత్రత లేదు. ఏ పనులు చేసినా అగ్ని మాత్రం అగ్నిగానే నిలబడుతుంది. వస్తు సంపర్కం అగ్నికి లేదు. అంటే దేని దగ్గరకు వెళ్తే దాని స్వరూపాన్ని అవతల దానికి ఇస్తుందే తప్ప వేటి స్వరూపాన్ని అగ్ని స్వీకరించదు. కృష్ణుడు కూడా అలా భావించగలిగితే కృష్ణుడిని కూడా రాసలీల నీకేమీ ఇబ్బంది అని అడిగాడు. ఆ స్థాయిలో నువ్వు ఆలోచించు. కృష్ణుడు అంటే అగ్నిహోత్రంతో సమానం. ఎవరిని ఉద్ధరించాలని అనుకున్నాడో వాళ్ళని అలా ఉద్ధరించాడు. ఈశ్వరునికి ఏ సంపర్కం లేదు. అందుకే నెమలి ఈక పెట్టుకున్నాడు. అగ్నిహోత్రమై ఉన్నాడు. నీ కంటికి అగ్నిహోత్రం పవిత్రత పాడవకుండా కనపడుతోంది. కృష్ణుడి విషయంలో నీకు అలా ఎందుకు కనపడదు? కనపడకపోతే అది నీ దృష్టి దోషమే కానీ కృష్ణ దోషం కాదు. నువ్వు అలా విను, రాసలీల నిన్ను ఉద్ధరిస్తుంది అని చెప్పాడు. ఆ రాసలీల అంత పరమ పావనమైన ఘట్టం. రాసలీల పూర్తయిన తరువాత కృష్ణ పరమాత్మ మళ్ళీ బృందావనం చేరుకుంటాడు.
ఇది పరమాత్మ యొక్క రాసలీల ఘట్టం. దానిలో ఉన్న అతి రహస్యమైన అర్థం ఎంతో చక్కగా ఉంది. కృష్ణుడు నెమలి ఈక ఎందుకు పెట్టుకుంటాడు, వాళ్ళందరితో ఎందుకు ఆడాడు, అందరికీ కృష్ణ పరమాత్మ దర్శనం, స్పర్శనం, అనుగ్రహం ఎందుకు ఎలా ఇచ్చాడు అనేది ఈ రాసలీలలో ఉన్న అర్థం, పరమార్థం. అందుకనే దానిలో ఉన్నటువంటి పరమార్థాన్ని గ్రహించి అటువంటి పరమార్థాన్ని పొందాలి, పరమానంద స్థితిని పొందాలి అని మనం కోరుకోవాలి. పరమాత్మ మనకు కూడా అటువంటి పరమానంద స్థితిని ప్రసాదించాలని కోరుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.